ఏవండో, ఇంతవరకు నాలాగ ఎవరైనా gongura boti తినని వాళ్ళు ఉన్నారా? అయితే ఎలా చేయాలో వీడియో చూద్దాం రండి. బోటిని అయితే ఒక 10 మినిట్స్ ఇలా వేడి నీళ్ళలో ఉంచుకొని ఇలా తోలు తీసేయాలి. ఇంట్లో పిల్లలు అల్లరి చేసినప్పుడు తీస్తాం కదా, అలా కాకుండా కొంచెం నిదానంగా తీయండి. గ్యాస్ పై ఒక గిన్నె పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోండి. జీలకర్ర, ఆనియన్స్ కూడా వేసుకోండి. ఆనియన్స్ చాలా ఉంటేనే కర్రీ గ్రేవీ లాగా వస్తుంది. ఇప్పుడు కొంచెం వేగినాక అందులోనే కొంచెం పచ్చిమిర్చి కూడా వేసుకోండి.
అండి.
అందులోనే 2 టమాటాలు కట్ చేసి వేసుకొని ఒకసారి కలుపుకోండి. మరి ఇప్పుడు మనం చేసేది gongura boti కదా, గోంగూర లేకపోతే ఎలా చెప్పండి. ఇంకా పక్కన అయితే ఆయిల్లో కొంచెం గోంగూర అయితే ఇలా ఫ్రై చేసి పెట్టుకోండి. ఇప్పుడైతే టమాటాలు కొంచెం వేగాక అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ పసుపు వేసుకొని కలుపుకోండి.
అండి.
దరిద్రం ఏంటో కానీ ఎప్పుడు వీడియో షూట్ చేసినా పవర్ కట్ అవుతుంది. వీడియో కొంచెం క్లారిటీ లేదు, ఏమనుకోకండి.
ఇప్పుడండి.
మనం కట్ చేసి పెట్టుకున్న బోటీ పీసెస్ అయితే ఇందులో వేసి కలుపుకోండి.
మూత
పెట్టుకొని ఒక 10 మినిట్స్ అలా మీడియం ఫ్లేమ్ లో ఉంచుకోండి. తర్వాత ఇందులో సరిపడా కారం పొడి అండ్ ఉప్పు వేసుకొని కలుపుకోండి. కర్రీ కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది, ఎందుకంటే ఇందులో గోంగూర వేసుకుంటాం కాబట్టి ఆ పులుపుకి కారం అనేది డామినేట్ అవుతుంది. ఇందులో ఒక గ్లాస్ వాటర్ పోసుకొని ఒక 10 మినిట్స్ అలా ఉంచుకోండి. ఇప్పుడైతే మనం ఉడికించి పెట్టుకున్న గోంగూర ఉంటుంది కదండి, అది ఇందులో వేసుకొని కలుపుకోండి.
ఇప్పుడైతే
గ్యాస్ సిమ్ లో పెట్టుకొని ఒక 10 మినిట్స్ అలా ఉంచుకోండి. లాస్ట్ లో కొంచెం కొత్తిమీర, కొంచెం ధనియాల పొడి, కొంచెం మసాలా యాడ్ చేసుకోండి.
ఒకసారి
ఇలా కలుపుకొని గ్యాస్ ఆఫ్ చేసుకుంటే అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే gongura boti అయితే రెడీ అయిపోయినట్టే. అవును, మీలో ఎంతమందికి gongura boti curry అంటే ఇష్టమో ఒకసారి కమెంట్ చేయండి. మరి మీకు కూడా నచ్చిందా ఈ రెసిపీ? అయితే ఒక లైక్ ఇవ్వండి. Thank you for watching. Take care. Bye bye.